పర్వాలా. సూపర్ బాగానే ఉంది పిక్చర్. బాగుంది
బాగుందన్న, చాలా బాగుంది. ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చు, చాలా బాగుంది.
బాగానే
సినిమా సూపర్ హిట్. రియల్గా చెప్పమంటావా అబద్ధం చెప్పమంటావా? రియల్గా చెప్తున్నాను. పాత చింతకాయ పచ్చడి పూసినట్టుగా ఉంది. కథ పాతదైనా కానీ కొత్తగా చూపించాడు. సినిమా పెద్ద అంత సూపర్ డూపర్ ఏం కాదు, సినిమా యావరేజ్గా ఉంది. అది సంగతి.
చాలా బాగుందండి సినిమా, సూపర్ ఉంది. బాగుంది, చాలా బాగుంది. సూపర్ సూపర్ హిట్, సూపర్ ఉందన్న సినిమా. బాగుందన్న. బాగుంది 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 సినిమా.
బెస్ట్.
సూపర్ అన్న. బాగుందన్న, సూపర్ అన్న పిక్చర్.
సినిమా సూపర్ కేక.
బాగుందన్న, ఎక్సలెంట్.
Super blockbuster.
బాగుంది.
Super.
బాగుంది.